శ్రీ నమః శ్రీ మహాగణాధిపతియే నమ ఇప్పుడు మీరు చూస్తున్నది కాశీ విశ్వనాథుడి యొక్క అభిషేకం ఈ రోజు మాసం ఆఖరి అమావాస్య రేపు సంవత్సరాది అంటే ఈ లింగానికి అభిషేకం చేసినట్టయితే గత సంవత్సరం అంతా కూడా మీరు అభిషేకం చేసిన ఫలితం రేపు సంవత్సరాదిలో చూసినట్టయితే సంవత్సరం అంతా మీరు చేసేసినట్టు ఫలితం కలిగేటటువంటి ఏర్పాటు ఇగు ఈ లింగానికి ఉందనమాట అంత మహత్తరమైనటువంటి లింగం ఇది ఎవరైతే చూశారో ఆ అభిషేకాన్ని ఈ గత సంవత్సరం రేపు సంవత్సరం కూడా పూర్తిగా మీకు సంపూర్ణ కరోనా కటాక్ష సిద్ధి కలుగుతుంది విశ్వనాథుడు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది మీకు అందుచేత అందరికీ పెట్టండి ఇవాళ రేపు కూడా చూస్తారు అందరు సంపూర్ణ అనుగ్రహం పొందండి సబ్స్క్రైబ్ చేయండి ఆ యొక్క విశ్వనాథుడి పంచదార అభిషేకం ఎలా జరుగుతుందో చూడండి మీరు అక్కడికి వెళ్తే మనం కూడా చూడలేము అలా అభిషేకం అని చెప్పి విశ్వనాథుడు మనం ఎన్నోసార్లు చూసాం కదా అని అది మీరు ఇప్పుడు చూడరు కదా అందుచేత అందరికీ పెట్టండి వాళ్ళందరం చేయండి విశ్వనాథుడి సంపూర్ణ అనుగ్రహం పొందండి జై కాశీ విశ్వనాథ్ మహా